నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఉన్నారా? ఈరోజు చికెన్ రోల్ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇలాగా చికెన్ తీసుకుని బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. మొత్తం అంతా కట్ చేసుకుని కడిగేసి శుభ్రంగా అప్పుడు పసుపు, ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, చికెన్ కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల చికెను మెత్తగా ఉంటుందండి. చికెన్ మసాలా పొడి కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలపాలండి. మొత్తం ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా కలిపి మూత పెట్టేసి ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో అయితే పెడదామండి. ఇప్పుడు రెండు గంటల తర్వాత తీసి బయట పెట్టి ఒక అరగంట బయట ఉంచాలండి కూలింగ్ తగ్గే వరకు. తర్వాత తీసి కుక్కర్లో వేసుకుని విజిల్స్ వేయించుకుందాము. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెను చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉడు ఉంటుంది. తర్వాత ఉప్పు కారాలు అవన్నీ కూడా బాగా పడతాయి ముక్కకి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం ఉండదు. వేసుకుని కుక్కర్లో పెట్టుకుని విజిల్స్ వేయించేయాలి. మూడు మూడో నాలుగు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఈ చికెన్ ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేయాలి. చికెన్ అంతా ఇలా వేసుకుని ఫ్రై చేసుకుందాం.
బాగా వేగక్కర్లేదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది పచ్చివాసన పోయేదాకా. తర్వాత కొంచెం చికెన్ మసాలా పొడి వేసుకుని కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుందండి. ఎప్పుడన్నా చికెన్ తెచ్చినప్పుడు కొద్దిగా బోన్లెస్ చికెన్ ఇలాగ పక్కన పెట్టుకుని చేసుకుంటే చాలా బాగుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుని అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేసానండి. తినేటప్పుడు అవి చాలా బాగుంటాయి. వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు చపాతీ చేసుకుని అట్ల బండ మీద కాల్చుకుందామండి. చపాతీ పిండి కూడా ఒక గంట ముందు కలిపి ఉంచుకుంటే బాగా నాని చపాతీలు బాగా మెత్తగా వస్తాయండి. అప్పటికప్పుడు కలిపి చేసుకుంటే గట్టిగా ఉంటాయి. పిండి నానితే బాగుంటుంది. చూసారా, చపాతీ వేగిపోతుంది. ఇప్పుడు తీసి ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలండి. ఫస్ట్ అవి వేసుకుని తర్వాత ఈ చికెన్ ఫ్రై చేసి ఉంచాం కదా, ఇప్పుడు దీన్ని కూడా ఈ చపాతీ మీద వేసుకుందాం. సరిపడా వేసుకుని చికెన్ ఎక్కువ కావాలితే ఎక్కువ, తక్కువ కావాలితే తక్కువ, మన ఇష్టం అండి. మనం ఎంతైనా వేసుకోవచ్చు. చికెన్ పెట్టేసుకుని తర్వాత మళ్ళీ కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని, ఇందులో ఉల్లిపాయ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుందాం. అంతేనండి. ఇలా కొత్తిమీర చల్లుకుని పైన కొద్దిగా టమాటా సాస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం టమాటా సాస్ కూడా వేసుకుని ఇప్పుడు రోల్ చేసేసుకుందాం.
టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే అండి. ఇలా పెట్టేసుకుని మధ్యలోకి కొంచెం కట్ చేసుకుందాం. వేడి వేడి చికెన్ రోల్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి.